Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కర్నూలు బస్సు ఘటనలో ఇంకొక వార్త కూడా వినిపిస్తోందండి. దాదాపు ఒక 460 ఫోన్లని హైదరాబాద్కి చెందిన ఒక వ్యాపారి బెంగళూరు పంపిస్తున్నారు. అది ప్యాక్ చేసి కరెక్ట్గా బస్సులో లగేజ్ సెక్షన్లో ఉంచడంతో జరిగినటువంటి యాక్సిడెంట్లో ఆ బైక్ బస్సు కిందకి వెళ్ళడం, పెట్రోల్ ట్యాంక్ పగిలి ఆ నిప్పురవ్వలతోటి మండడం, ఆ మండింది ఫ్రంట్ పార్ట్కి మాత్రమే కాకుండా కింద ఉన్నటువంటి లగేజ్ సెక్షన్ కూడా ఇమ్మీడియట్గా పాకడంతో ఆ సెల్ ఫోన్లో ఉన్నటువంటి బ్యాటరీలు అన్నీ కూడా ఒకేసారి బ్లాస్ట్ అవ్వడంతో ఆ హీట్కి ఇంకా ఎక్కువగా ప్రమాదం సంభవించింది, ఇంకా ఎక్కువ అవ్వడానికి కారణమయ్యింది. దీంతో పాటుగా ఏసీ కోసం అమర్చినటువంటి బ్యాటరీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బ్లాస్ట్ అవ్వడంతో ప్రమాద తీవ్రత ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ స్థాయికి పెరిగింది. దాంతో కేవలం క్షణాల్లోనే బస్సు మొత్తం అంతా కూడా మంటల్లో చిక్కుకుంది. ఆర్పడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితుల్లో వర్షం పడుతున్నప్పటికీ కూడా అనేది ఫోరెన్సిక్ నిపుణులు చెప్తున్నటువంటి ఒక అంశం. వాళ్ళు గమనించినటువంటిది, ఆ వేడికి బస్సు టాప్ ఏదైతే ఉందో ఆ టాప్ మొత్తం కరిగిపోయి ఎముకలు కూడా కిందకి జారిపడి బూడిద జారిపడుతూ, అంటే ఆ విధంగా ఈ బ్యాటరీస్ కానీ లేదంటే మిగతా ఉన్నటువంటి ఉపకరణాలు కానీ ఉపకరించాయి ఆ మంటలు అలా పెరగడానికి అనేది తెలుస్తున్నటువంటి అంశం. సో జనరల్గా బస్సులు తయారు చేసేటప్పుడు ఏం చేస్తారంటే పైన స్టీల్ తోటి, ఇనుముతోటి పై కప్పు ఇవన్నీ కూడా, ఆ రూఫ్ ఇవన్నీ కూడా చేస్తారు. వేగం పెరుగుతుంది, బరువు తగ్గుతుంది అనే ఒక పాయింట్ తోటి చాలామంది ఏం చేస్తారంటే లో క్వాలిటీ మెటీరియల్ తోటి, అల్యూమినియం తోటి దానికి కాస్త ఈ ఫైబర్లు వీటిని యాడ్ చేసేసి పైన ఉంటుంది అన్న ఒక ఆస్పెక్ట్తో చేంజ్ చేస్తున్నారు. సో భద్రతా ప్రమాణాలు అన్న పాయింట్లో అది ఒకటి. అండ్ అఫ్ కోర్స్ ఎస్, లాభాపేక్ష అన్న పాయింట్తో పాటుగా ఎక్కువ భారం వాళ్ళ మీద పడకూడదు వ్యాపారం అనే దాంతో ఇది చేస్తారు. సర్వసాధారణంగా అందరూ చేసేటువంటిదే. అలా అని చెప్పి దాన్ని పొరపాటు అనకూడదా అంటే డెఫినెట్గా అనాల్సిందే. అది కూడా ఒక కారణమైంది కాబట్టి. ఎందుకంటే ఈ ఒక్కటే కాదు కదా, ఇప్పటికి ఎన్నిసార్లు బస్సులు తగలబడిపోయాయి. తగలబడిపోయినటువంటి వాటిలో ఎక్కడా కనీసం బయటికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితులు, ఎంతమందిని కోల్పోయాయి అనేటువంటిది కూడా తెలుసు కాబట్టి. సో ఫోరెన్సిక్ నిపుణులు చెప్పేది అదే, చాలా తక్కువ క్లాస్ మెటీరియల్ని దాంట్లో వాడడం జరిగింది అని చెప్పి. ఇంకొక విషయం బయటకు వస్తుంది ఏంటంటే అది సీటర్ పర్మిట్ ఉన్నటువంటి బస్సు మాత్రమే, సీటర్ బస్సు మాత్రమే అది. మిగతా ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి, బాగానే ఉంది. బట్ దాన్ని మాడిఫై చేశారు, స్లీపర్ కింద మాడిఫై చేసి పెట్టారు, 40 మంది ప్రయాణికులు అందులో ఎక్కారు, ఆ కెపాసిటీ ఇదంతా ఉందని. మరి దాని మీద కూడా విచారణ అనేది జరుగుతుంది. సో సెల్ ఫోన్లు అంటే చెప్తారు చాలామంది, దానికి సపరేట్గా మీకు గూడ్స్ ఉంటాయి కదా వెహికల్స్, వాటిల్లో ఈ లగేజ్ని పంపించడం వదిలేసి మీరు బస్సుల్లో వీటిల్లో ఎందుకని ఇలా వేస్తారు. అలాగే బైకులు ఇవన్నీ కూడా కింద సపరేట్ లగేజ్ కంపార్ట్మెంట్ అనేది ఉంటుంది, అందులో పెట్టేస్తున్నారు. పెట్టేటప్పుడు కూడా చెప్తారు పెట్రోల్ ఉండనివ్వద్దు, బైక్ ఉంటే ఎంటీది పెట్టండి అని. ఎందుకంటే రైల్వే వాళ్ళు లగేజ్ని పంపించేటప్పుడు, ఆర్టీసీలో కూడా లగేజ్ని పంపించేటప్పుడు మొత్తం వెరిఫై చేస్తారు. ఒక్క చుక్క పెట్రోల్ కూడా బైక్లో ఉండడానికి వీల్లేదు, ఇంక్లూడింగ్ ఆయిల్ ఇవన్నీ తీసేసి డ్రై వెహికల్ని మీరు పార్సల్ పంపించాల్సి వస్తుంది అని చెప్పి దానికి మళ్ళీ ఫాము, ఇన్స్పెక్షన్ ఇవన్నీ కూడా జరుగుతాయి, ప్యాకింగ్ అన్నీ కూడా. బట్ బస్సుల దగ్గరికి వచ్చేసరికి అలా ఉండట్లా, డోర్ ఓపెన్ చేస్తున్నారు, తీసుకెళ్తున్నారు, లోపల మూల పడేస్తున్నారు. సీట్ ప్రకారం బ్యాగులు కానీ ఇవన్నీ కూడా నంబర్లు రాసి లోపల పడేస్తున్నారు, డోర్ వేసేస్తున్నారు. ఆ పక్కనే ఒక హెల్పర్ పడుకుంటాడు అక్కడ. కిందని ఇంకో క్యాబిన్ ఉంటుంది ఆ టైర్లకి వెనకాల, అక్కడ ఆ క్యాబిన్లో డ్రైవరు, సెకండరీ డ్రైవరు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అక్కడ పడుకుంటారు. కొన్ని చోట్ల ఏంటంటే అదే దాంట్లో ఎక్కువ టికెట్లు ఉన్నప్పుడు, పండగ సీజన్లని ఇంకోటని ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళని ప్యాసింజరా మీరు వెళ్ళాలనుకుంటున్నారా, ఇగో కింద ఎలా ఉంది మరి ఓకేనా అని చెప్పి అందులో పెట్టి పడుకోబెడుతున్నారు. చాలా ప్రమాదకరంగా. ప్రమాదాలు ఏవి జరగనప్పుడు ఇవేవి పరిగణలోకి రావు మనకు, అసలు ఆలోచించం మన అబ్బా ఆ బస్సు ఎక్కాను రా నిజంగా విమానంలాగా అసలు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, స్లీపర్ బస్ అంటే పడుకొని వెళ్ళిపోవచ్చు అని. దరిద్రానికి మనకి రిజర్వేషన్ చేసుకొని ఈ స్లీపర్ బస్సులు వద్దురానైనా ఇవి నడిచే సమాధులు పెట్టారు. కామెంట్ ఇలాగే పెట్టారు చాలామంది, నడిచే సమాధులు అవి, రోడ్ల మీద నడిచే సమాధులు అవి స్లీపర్ బస్సులు అనేవి అని చెప్పి పెట్టారు. రైల్లో జరిగినప్పుడు ప్రమాదాలు రైళ్ళని అలాగే అనుకుంటాం, కానీ నిర్లక్ష్యం అనేది ఒక పాయింట్ ఉంది, అది మనమే చేస్తున్నాం అనేది మనం గమనించలేకపోతున్నాం. ఫ్లేమబుల్ గూడ్స్ అనేవి ఉంటాయి, అలాంటివి తీసుకెళ్ళకూడదని చెప్పినా కూడా పర్లేదులే జాగ్రత్తగానే ఉన్నాం కదా చూసుకుంటాం కదా అని చెప్పి పెట్టేసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ ఈ సెల్ ఫోన్ బ్యాటరీలు ఏవైతే ఉన్నాయో మొత్తం వాటన్నిటి వల్ల ఇంత ఉపద్రవం వచ్చింది. ఇప్పుడు లబోదిబోం అంటున్నాడు, మొత్తం 46 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి సెల్ ఫోన్లు ఉన్నాయట అందులో. కర్ణాటకకి పంపిస్తున్నారు, బెంగళూరుకి, ఫ్లిప్కార్ట్ వాళ్ళకి ఎవరికో. అక్కడ లబోదిబోం అంటున్నాడు ఇప్పుడు ఆ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారవేత్త వచ్చి. కరెక్ట్గా ఆ బైక్ అక్కడికి ఎందుకు వెళ్ళాలి, కింద ఎందుకు పడాలి, డ్రైవర్ చూసిన వెంటనే బ్రేక్ ఎందుకు వేయలేదు, 300 మీటర్ల పైచిలుకు దాన్ని డేకించుకుంటూ వెళ్ళిపోయాడు అని ప్రాథమికంగా చెప్తున్నారు. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో నిన్న కోయా ప్రవీణ్ గారు డిఐజీ ఆయన కూడా చెప్పారు కర్నూలుకి సంబంధించిన ఈ ఇన్సిడెంట్ మీద. ఇక్కడ జరిగింది మీ క్రియేటివిటీని నా దగ్గర చూపించమాకండి, జరిగిన ఇన్సిడెంట్ని పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేద్దాం, అంతేగాని మీరు మైండ్లో ఊహించుకున్నట్టుగా ఏఐ వీడియోలు చూసినట్టుగా ఇదే జరిగిందా, ఇలా జరిగినప్పుడు ఇలా ఎందుకు అవ్వలేదు, ఇలాంటి క్వశ్చన్లు అడగండి అని కూడా ఏం చెప్పారు. సో ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాథమిక రిపోర్ట్లో ఈ సెల్ ఫోన్లు, ఏసీ బ్యాటరీలు ఇవి కారణమయ్యాయి. అంటే ఇమేజ్లు నేను చూపించలేకపోవచ్చు డ్యూ టు కొన్ని కాపీరైట్ కావచ్చు, లేదంటే యూట్యూబ్ గైడ్లైన్స్ వల్ల, వాళ్ళ రెస్ట్రిక్షన్స్ వల్ల ఇమేజ్లు చూపించలేకపోవచ్చు. కానీ కొన్ని చూశాను నేను పత్రికల్లో వాటిల్లో వచ్చినటువంటివి, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటివి.
ఎముకల గూడు కూర్చున్నటువంటి సీట్లో జస్ట్ ఆ ఎముకల గూడు స్పష్టంగా కనిపిస్తుంది వితౌట్ ఫ్లష్. దాన్ని టచ్ చేస్తే ఆ ఎముకలు కూడా బూడిదై రాలిపోతాయేమో, అలాంటి ఫోటోలు కూడా బయటకు వచ్చాయంటే ఎంత స్థాయిలో వేడి అక్కడ పుట్టింది అనేది ఇక మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నాను. సో ఇది కూడా ఒక ప్రాథమిక కారణం అని చెప్పి ఫోరెన్సిక్ వాళ్ళు తేల్చారు. ఇకపైనైనా జాగ్రత్తగా ఉండాలి, బస్సులు ఎక్కే వాళ్ళైనా ఏ ఏ ప్రయాణం చేసే వాళ్ళైనా సరే జాగ్రత్తగా ఉండాల్సిందే. దీని మీద మీ సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.